సో Chandrababu Naidu గారి అరెస్ట్ ఎపిసోడ్ ఎప్పుడైతే Chandrababu నాయుడు గారిని అది మన స్కిల్ డెవలప్మెంట్ దాంట్లో స్కామ్ జరిగింది అని చెప్పేసి అరెస్ట్ చేశారో అప్పుడు మీ ఆలోచన తీరు అసలు ఏంటి? ఏ అసలు ఇప్పుడు ప్రత్యామ్నాయంగా మనం ఏం చేయాలి, ఏంటి నాయకుడిని లోపలేశారు, సో అప్పుడు మీరు ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నారు, మీ క్యాడర్ ఎట్లా ఉంది?
అంటే మేమేమంటున్నామంటే తప్పు ఎవరు చేసినా తప్పేనండి. అది Chandrababu గారు అవ్వచ్చు, Bonda Uma అవ్వచ్చు, ఇంకోళ్ళు అవ్వచ్చు.
అవును,
ఇప్పుడు కేజ్రీవాల్ అలాంటి వాడిని ముఖ్యమంత్రి గారిని లోపలేశారు.
అరవింద్ కేజ్రీవాల్, అవును,
కానీ ఏ తప్పు జరగనటువంటి అంశం స్కిల్ డెవలప్మెంట్ కేసు. నేను ఎందుకు చెప్తున్నానంటే, నేను Chandrababu గారి పార్టీలో ఉండబట్టి పొలిట్ బ్యూరో మెంబర్ కాబట్టి చెప్తున్నా. జగన్మోహన్ రెడ్డి యాభై రెండు రోజులు Chandrababu నాయుడు గారు రిమాండ్లో ఉన్నాక కోర్టుకి ఒక్క ఆధారం సబ్ సబ్మిట్ చేయలేకపోయాడు.
సబ్మిట్ చేయలేదు. అవును,
నేను ఇగోండి బోండ్ Chandrababu నాయుడు గారి బినామీ Bonda Uma, Bonda Uma దగ్గర ఈ వంద కోట్లు పట్టుకున్నాం, లేదంటే యాభై కోట్లు పట్టుకున్నాం, లేదంటే ఇంకొకరి దగ్గర పట్టుకున్నాం, ఇదిగోండి సబ్మిట్ చేస్తున్నాం, ఇదిగో కరప్షన్ ఈ విధంగా జరిగింది, ఇలా రూటింగ్ చేశారు మనీ, లేదంటే Bonda Uma గారు పలానా విదేశాలు పంపించాడు అని ఎక్కడా ఏమీ లేకుండా బేస్లెస్ ఎలిగేషన్స్ జరిగిపోయింది, తినేశారు, అవినీతి జరిగిపోయింది. కోర్టు అడిగింది, ఏదయ్యా మీరు ఒక మనిషిని పట్టుకొచ్చారు, సాక్ష్యాలు అయ్యి, where is evidences?
ఎవిడెన్స్ ఏది అని చెప్పేసి.
Corruption case, corruption case without money, without property corruption అనేది ఉంటుందా? ఎక్కడా లేదు. అంటే విచిత్రం.
అవును,
అంటే రాజ్యాంగానికి ఇతని రాజకీయ కక్ష సాధింపులు న్యాయపరమైనటువంటి అంశాలకి పూర్తిగా విరుద్ధంగా చేశాడు. దాంతో కోర్టు కూడా ఇదంతా ఫ్యాబ్రికేటెడ్ కేసు, ఇది ఫాల్స్ కేసు అని చెప్పి బెయిల్ ఇచ్చింది.
ఓకే. ఇక ఆ తర్వాత ఇప్పుడు మీకు ప్రత్యర్థిగా ఉన్న వ్యక్తి మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు. సో ఆయన మొన్నటి వరకు కూడా విజయవాడ వెస్ట్, సో ఇప్పుడు ఆయన పదవి బాధ్యతలన్నీ కూడా విజయవాడ సెంట్రల్ కాబట్టి, సో ఇప్పుడు ఎలా ఉండబోతుంది మీకు పోటీ?
అతను నాకు పోటీనే కాదండి అతను, ఎందుకంటే అతను అతను క్యారెక్టర్ లేనోడు, అతను అయిపోయింది అతను.
అదేంటి?
ఎందుకంటే పశ్చిమ నియోజకవర్గంలో నేను ఒకటే అడుగుతున్నా మిమ్మల్ని, అతను రెండుసార్లు గెలిచాడు, మీరే చెప్పారు మంత్రిగా పనిచేశాడు అని, మరి వాళ్ళ పార్టీ ఎందుకు టికెట్ ఇవ్వలా?
అవును, ఇచ్చారుగా,
ఎందుకు టికెట్ ఇవ్వలా? అక్కడ ఎందుకు ఇవ్వలా? సిట్టింగ్ సీటు ఎందుకు మార్చింది? నా స్ట్రైట్ క్వశ్చన్ అతను వెల్లంపల్లి సీనుకు కానీ లేదంటే వైసీపీ పార్టీకి కానీ నేను స్ట్రైట్గా అతను అడుగుతా ఉన్నా. నువ్వు ఇప్పుడు నేను రెండు వేల పద్నాలుగులో ఇరవై ఏడు వేల ఐదు వందల మెజార్టీతో గెలిచా, రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై ఐదు ఓట్లతో ఓడిపోయా, మూడోసారి సీటు ఫస్ట్ లిస్టులోనే బోండా ఉమాకి Chandrababu నాయుడు గారు అవకాశం ఇచ్చాడు.
అవును అవును,
ఎందుకు? మా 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 పనితీరు మేము, అది మా పార్టీ సిస్టమ్.
మీ కమిట్మెంట్ కానీ వాటెవర్ ప్రజల్లో మీకున్న చరిష్మా.
మరి నీకెందుకు ఇవ్వలా? రెండు సార్లు ఎమ్మెల్యేగా చేసావు, మంత్రిగా చేసావు, నువ్వు అంత అంత స్క్రాప్ పర్సన్ అనమాట. వెల్లంపల్లి సీను అనేవాడు చిల్లర మనిషి. ఎంత చిల్లర మనిషి అంటే అదనపు ఫ్లోర్లు ఎవరు వేసుకున్నా, అంటే ఒక ఇంటి ముందు సిమెంటు ఇసుక పడితే వాలిపోతారు.
ఓకే,
వీళ్ళింట్లో భోజనాలు కూడా చందాలతోనే బతుకుతారు వీళ్ళు, చందాలు లేకుండా ఉండడు. కరోనా వచ్చి అందరూ ఊరంతా కరోనాలో నష్టపోతే ప్రాణాలు పోతుంటే లిబర్టీ హాస్పిటల్ అని ఒకటి ఒకటి ఉంది ఆటో, దాంట్లో బెడ్ చేరిస్తే ఇతను ఒక పేషెంట్ని పంపిస్తే ఇంత కమిషన్ ఇతనికి.
అవును, ఆటోనగర్లో.
కరోనాలో నియోజకవర్గ ప్రజలకి వ్యాపారస్తుల దగ్గర నుంచి తొమ్మిది కోట్ల రూపాయలు డబ్బులు వసూలు చేశాడు.
సార్ నిజమేనా లేకపోతే మీరు ప్రత్యర్థి పార్టీ అని అలా అంటున్నారా?
అరే నేను ఇప్పుడు కాదండి, ఇవాళ ఎవడైతే కేశినేని నాని ఎవడైతే ఎంపీగా వైసీపీలో పోటీ చేస్తున్నాడో ఆ రోజు అతను అన్న స్టేట్మెంట్ అదే ఉంది.
కొంచెం మర్యాదగానే మాట్లాడుకుందాం సార్, ఆయన ఎంపీ కదా.
నేనేం మాట్లాడతలా, నాకేం అవసరంలే. అతను కేశినేని ఎం నాని అనేవాడు ఆ రోజు తెలుగుదేశం పార్టీలో మాట్లాడినటువంటి మాటలు, ఆ రోజున ఆయన చెప్పినటువంటి మాటలు ఆన్ రికార్డు ఉన్నాయి.
ఆన్ రికార్డ్ అంటారు.
తొమ్మిది కోట్ల రూపాయలు వెల్లంపల్లి సీను అనేవాడు
లిబర్టీ హాస్పిటల్ నుంచి.
లిబర్టీ హాస్పిటల్ చందాలు కాకుండా తొమ్మిది కోట్ల రూపాయలు కరోనా బాధితులు, కరోనా కేసుల నిమిత్తం, కరోనా జబ్బు పేరు మీద డబ్బులు వసూలు చేశాడని చెప్పి ఆ రోజు మీడియాలన్నింటిలో వచ్చింది.
ఓకే. కేవలం కోవిడ్ సీజన్ మీదే.
కోవిడ్ మీద కోవిడ్ మీద మళ్ళీ కూరగాయలతో సహా అన్ని చందాలు వసూలు చేశాడు. ఇతని పేరే చందాల సీను అంటారు వన్ టౌన్లో, వెస్ట్ నియోజకవర్గంలో.
ఓకే.
ఇతనికి అందుకనే జగన్మోహన్ రెడ్డి సీటు తీసేశాడు. నువ్వు అక్కడ వేస్ట్ ఫెలోవి, నువ్వు విపరీతమైన నేనే కరప్షన్ అనుకుంటే నన్ను మించిపోయావు నాయన, నువ్వు వద్దు నీకు అని చెప్పి అతను తప్పిస్తే ఇతను ఏం చేశాడు, కాళ్ళ ఏళ్ళ పట్టుకొని సజ్జల రామకృష్ణారెడ్డికి ఆళ్ళకి డబ్బులు ఇచ్చుకొని సెంట్రల్ అన్న ఇవ్వండి, సెంట్రల్ అన్న పోటీ చేస్తామంటే గురువు గారు గురువు గారు అని చెప్పి అప్పుడు దాకా ఎల్ మన మల్లాది విష్ణుతో ఎడకాలు తిరిగినోడు గురువు గారికే శటకోపం పెట్టి ఈ సీటు ఆయన దగ్గర నుంచి లాక్కున్నాడు.